హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ మనోజ్ రెడ్డి. ఈరోజు ఎంత గమ్మత్తైన విషయం అంటే, ఓట్ల చోరీ గురించి రాహుల్ గాంధీ గారు ప్రూఫ్స్తో సహా నిరూపించబడి నిరూపించారు, వారు చూపెట్టారు. దానికి బదులుగా ఎలక్షన్ కమిషనర్ ఇచ్చే సమాధానం ఏంటంటే, చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ఇచ్చే సమాధానం ఏంటంటే, ఒక సినిమా యాక్టర్ లాగా. అంటే నేను ముందే చెప్తున్నా, ఎప్పుడైనా ఏంటంటే దేశంలో పెద్ద యాక్టర్స్ ఎవరంటే రాజకీయ నాయకులే. కాకపోతే ఈ మధ్య విడ్డూరం ఏంటంటే ఆఫీసర్స్ కూడా, అంటే చీఫ్ ఎలక్షన్ కమిషనర్ కూడా ఒక రాజకీయ నాయకుని తిరిగా, ఒక సినిమా యాక్టర్ తిరిగా స్టేట్మెంట్ ఇచ్చింది. రాహుల్ గాంధీ గారు సీసీ కెమెరా ఫుటేజ్ అడిగారు, సీసీ కెమెరాలో రికార్డ్ అయిన ఫుటేజ్ అడిగారు. వీరు చెప్పుకుంటూ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి వారికి జవాబు చెప్పుకుంటూ ఏమని అడిగారంటే, నేను ఈ వీడియోను వారు ప్రెస్ కాన్ఫరెన్స్లో ఒక పది ఇరవై సార్లు చూసిన, అసలు ఏం మాట్లాడుతున్నాడు ఆయన, ఏం మాట్లాడుతున్నాడు ఏంది అంటే, నాకు ఒక ఆఫీసర్ లెవెల్లో మాట్లాడినట్టు అనిపించలేదు. ఎందుకంటే ఒక రాజకీయ నాయకుని తిరిగా ఓ సినిమా యాక్టర్ లాగా మాట్లాడినట్టు అనిపించింది. సీసీ ఫుటేజ్ మీ అక్కదైతే ఇస్తావా, మీ చెల్లెదైతే ఇస్తావా అని చెప్పి తిరిగి ప్రశ్నలు వేసిండు అన్నట్టు. విఘ్నేష్ కుమార్ గారికి విజ్ఞానం విజ్ఞత లేకుండా మాట్లాడుతుండ్రా, అసలు ఆ విజ్ఞానం లేదా ఏందా అన్న అర్థం కాలేదు. ఎందుకంటే సీసీ ఫుటేజ్ ఏమడిగినప్ప, సీసీ ఫుటేజ్ అడిగిర్రు అంటే కానీ ఏమైనా బెడ్రూమ్లో జరిగిన ఫుటేజ్ ఏమైనా అడిగినరా, లేకుంటే ఏమైనా బాత్రూంలో ఉన్న ఫుటేజ్ ఏమైనా అడిగినరా, లేకుంటే బట్టలు లేకుండా ఉన్న ఫుటేజ్ ఏమైనా అడిగిండా రాహుల్ గాంధీ? రాహుల్ గాంధీ గారు అడిగిన ఫుటేజ్ ఏంది? ఎలక్షన్ బూత్లో జరిగినటువంటి ఓటింగ్ ప్యాటర్న్ జరిగింది. ఆ సీసీ ఫుటేజ్ అడిగితే ఏదో ఈయనకేందో ఏదో బెడ్రూమ్లో జరిగిన ఫుటేజ్ అడిగినట్టు, లేకుంటే బాత్రూంలో జరిగిన ఫుటేజ్ అడిగినట్టు, లేదంటే ఇంకా బట్టలు లేకుంటున్నటువంటి వీడియోలు అడిగినంత పని ఈ విఘ్నేష్ కుమార్ గారు చేసిండ్రు. మరి ఇది ఎట్లా మాట్లాడకపోతే ఏందన్నది నాకు అసలు అర్థమైతలేదు. దీని మీద స్పందిస్తలేరు ఎవరు ఏందని చూస్తున్నా, వెయిట్ చేస్తున్నా. మేధావులైనా కూడా దీన్ని ఎట్లా స్పందిస్తారు ఏందని వెయిట్ చేస్తున్నా. కానీ ఎక్కడ నాకు ఆ జవాబు దొరకకపోయేసరికి నేను సూటిగా అడుగుతున్నా, ఏం ఫుటేజ్ అడిగినరు? అది ఎట్లుంటదండి ఇప్పుడు ఎలక్షన్ బూత్లో ఫుటేజ్ అంటే నార్మల్ కదా, దాంట్లో ఇయ్యడానికి బాధ ఏంది? అదేం బెడ్రూమ్ ఫుటేజ్ కాదు, బాత్రూమ్ ఫుటేజ్ కాదు, బట్టలు లేకుండా ఉండే ఫుటేజ్ కాదు. పద్ధతి ప్రకారం వచ్చి ఓటేసి పోయి ఫుటేజ్. ప్లస్ దాంట్లో పర్టికులర్గా ఒకటి ఓటర్ ప్యాటర్న్ ఎట్లా జరిగిందో అది చూడడానికి ఆ ఫుటేజ్ అడిగాను. దానికి వీరు ఇట్లా సినిమా డైలాగ్ చెప్పిండ్రు. అంటే ఇది ఎంత దారుణం అంటే, అసలు ఎంత ఘోరంగా అంటే సినిమాటిక్లా మొత్తం సినిమాటిక్ స్టైల్లో చెప్పిండు అన్నట్టు. డెమోక్రసీని కిల్ చేస్తుండ్రా, డెమోక్రసీని హైజాక్ చేస్తుండ్రా? అసలు భారతదేశంలో డెమోక్రసీ ఉందా? మరి ఎలక్షన్స్ ఎందుకు, ఈ ఓట్లు ఎందుకు? మీరే డిసైడ్ చేయొచ్చు కదా. ఎప్పుడు ఎలక్షన్స్ పెట్టాలో మీరే డిసైడ్ చేయండి, ఎవరిని ఎన్నుకోవాలో మీరే డిసైడ్ చేయండి, ఎవరిని గెలిపించాలన్నది కూడా మీరే డిసైడ్ చేసిన తర్వాత ఇంకా ఇది ప్రజాస్వామ్యం అని ఎట్లయితుంది? అసలు ఎంత బుల్షిట్ అంటే ఇది. ఒక ఎలక్షన్ కమిషనర్ని ఎన్నుకోవడానికి ఒక ప్రతిపక్ష నాయకుడు, ప్రతిపక్ష ప్రభుత్వం, ప్రభుత్వం అంటే ప్రైమ్ మినిస్టరు, ఒక చీఫ్ జస్టిస్ ఇంతకుముందు ఉండేది. ఇప్పుడు అది కాకుండా చేసి ప్రభుత్వం, ప్రతిపక్ష నాయకుడు, అదేవిధంగా ఇంకో క్యాబినెట్ మినిస్టర్, అంటే వాళ్ళది అంటే two is to one ratio, అంటే ఇద్దరు వాళ్ళు ఉంటారు, ఒక ప్రతిపక్ష నాయకుడు ఉంటాడు. ఇక్కడ నుంచి మధ్య నుంచి ఎగరగొట్టింది ఎవరినబ్బా? చీఫ్ జస్టిస్, చీఫ్ జస్టిస్ని, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ని ఎగరగొట్టారు. ఎగరగొట్టి వీళ్ళు ముగ్గురు ఉన్నప్పుడు అధికార పక్షంలో ఇద్దరు ఉంటారు, ఇక ప్రతిపక్షంలో ఒక్కడు ఉన్నప్పుడు ఎట్లయినా వీళ్ళే గెలుస్తారు కదా, వీళ్ళు అనుకున్న కదా. అంటే వీళ్ళు ఎలక్షన్ కమిషనర్ని కూడా శాసిద్దాం, మనం చెప్పినట్టే జరగాలి ఎలక్షన్, మనం చెప్పినోడు ఎట్లా చెప్తే అట్లా కొమ్ము కాసేటోడే మనకు ఉండాలి అన్నది ఇది చెప్పకనే చెప్తుండ్రు. మరి ఇట్లాంటి ఎలక్షన్స్లల్లా మనం పార్టిసిపేట్ చేద్దామా? ఇట్లాంటి ఎన్నికల వ్యవస్థను ప్రతి ఒక్క పౌరుడు, ప్రతి ఒక్క యువత, ప్రతి ఒక్కరూ మేల్కొని ప్రతి ఒక్కరు ప్రశ్నించాలి. ఇది ఇది రాహుల్ గాంధీ గారు అడిగిందంటే, రాహుల్ గాంధీ ఒక ప్రతిపక్ష నేత, బలమైన ప్రతిపక్ష నేత, నరేంద్ర మోడీ గారి తర్వాత ఇప్పుడు వారే అన్నాడు. వారు అడిగితేనే ఇంతవరకు సమాధానం లేదు, పిచ్చి పిచ్చి సమాధానాలు. వీళ్ళు చెప్పే సమాధానాలు అంటే వింత వింత సమాధానం. అరే నా ఏది అఫిడవిట్ రాసి ఇవ్వాలి, అఫిడవిట్ ఎందుకే? ఇప్పుడు నువ్వు ఇచ్చిన డేటా ప్రకారమే రాహుల్ గాంధీ గారు సృష్టించలే, నువ్వు ఇచ్చిన డేటా ప్రకారమే అనాలైసిస్ చేస్తే దానిలో ఇంత చనిపోయిన వాళ్ళందరినీ నువ్వు బతికిచ్చి ఓట్లు ఇచ్చినావు, బతుకున్న వాళ్ళందరినీ చనిపోయినని డిసైడ్ చేసిండ్రు. ఇది ఎంత దారుణం. అట్లా కాకుండా ఒక్క కాన్స్టిట్యున్సీని లక్ష మంది లక్ష ఓటర్లకు పైగా ఫేక్ ఓట్స్ డిసైడ్ అయినాయి అంటే ఇక ఇండియా మొత్తంలో ఏ రేంజ్లో ఉండాలి? ఒక కాన్స్టిట్యున్సీలో ఇంత అయితే మొత్తం ఇండియా మొత్తంలో ఏ రేంజ్లో ఉండాలి? ఇదివరకు చాలాసార్లు జరిగినాయి ఇట్లాంటి సంఘటనలు, జరగలేదని కాదు, చాలాసార్లు జరిగినాయి. ప్లస్ ఇంకోటి ఏంటంటే సాక్ష్యాలు ఇస్తావా సాక్ష్యాలు ఇస్తావా అంటే మీ కిందనే పెట్టుకొని, అంటే నేను ఏమంటానా, ఎన్నికల కమిషన్ కిందనే ఈ డేటా అంతా, సీసీ కెమెరాల ఫుటేజు, డేటా, ఈవీఎం రికార్డ్స్ అన్నీ మీ దగ్గర పెట్టుకొని ఇంకా సాక్ష్యాలు ఇస్తావా సాక్ష్యాలు ఇస్తావా అని అడుగుడు ఎక్కడిది? ఆ సాక్ష్యాలు ఏదో అవే బయటికి రిలీజ్ చేసేది ఉంటే ప్రతి ఒక్క పౌరుడు, ప్రతి ఒక్క ప్రతిపక్షమైనా ఎవరైనా డిసైడ్ చేస్తారు అది ఎంతవరకు కరెక్ట్ జరిగింది, ఎంతవరకు కాదని. అట్లా కాకుండా సాక్ష్యాలన్నీ నీ దగ్గరనే పెట్టుకుంటావు, సీసీ కెమెరా ఫుటేజ్ అంతా నీ దగ్గరనే ఉంటుంది, ఓటర్ డీటెయిల్స్ అన్ని మీ దగ్గరనే ఉంటాయి. మళ్ళీ అవతల వాళ్ళను ఏ దేని ప్రకారం చేస్తున్నావు అంటే ఒక్క డేటా ఇచ్చినందుకే దాని రిజల్ట్ ఇది. మొత్తం డేటా ఇవ్వచ్చు కదా.
అసలు దీని ఇది దేశంలో ఉన్న సమస్యలలో ఇది మొదటి సమస్య. ఎందుకంటే vote free and frank elections జరగాలి ఎలక్షన్ ఎక్కడైనా డెమోక్రసీ. అలా జరగకుండా ఇది ఎంత దారుణమైన విషయం అంటే, ఇది ఒక్కరు ఎవరో ప్రతిపక్షం ఎవరో బీజేపీకి కాంగ్రెస్కి మధ్యలో యుద్ధం కాదు. ప్రతి ఒక్కడు నీ స్వేచ్ఛనే లాగేసుకున్నారు, హరించుకున్నారు అన్నట్టు. ఇక నీదేం ఉండదు. ఇక ఇక నువ్వు ఓటర్ అన్నోడు ఎందుకు పనికిరాడు అన్నట్టు. ఈ ఓటర్ ఏం ఏం పనికి వస్తుంది? ప్రభుత్వానికి బుద్ధి చెప్పుడు, రాజకీయంలో ఎవరు మనం పరిపాలించాలన్నది డిసైడ్ చేసేది ఒక ఓటు. అలాంటి ఓటును మన ప్రమేయం లేకుంటేనే నువ్వు నువ్వు ఉంటేంత లేకుంటేంత నీ లెక్కెంత అన్న కాడికి తీసుకొచ్చిందంటే ప్రతి ఒక్కరు రియాక్ట్ కావాలి. ఇది ఈ సమస్య మీద ప్రతి ఒక్కరు గలమెత్తాలి. ఎంత దారుణం అండి ఇది సినిమాటిక్లా చెప్పుడు అంటే. మీ చెల్లదైతే ఇస్తావా అంటే తెలుగులో ఇట్లా చెప్తారండి, మీ చెల్లదైతే ఇస్తావా, మీ భార్యదైతే ఇస్తావా, మీ తల్లిదైతే ఇస్తావా. ఏం అడిగిండండి రాహుల్ గాంధీ? బెడ్రూమ్ ఫుటేజ్ అయితే కాదు కదా అడిగింది, బాత్రూమ్ ఫుటేజ్ అయితే కాదు కదా, బాత్రూమ్ వీడియోలు, బెడ్రూమ్ వీడియోలు, ఇంకేమైనా బట్టలు లేకుంటున్న వీడియోలు కాదు కదా, ఎలక్షన్ ప్రాసెస్ జరుగుతున్న వీడియోలే కదా. ఎలక్షన్ ఓటేసేటప్పుడు అందరు ఇట్లా ఒక పద్ధతి ప్రకారం వస్తారు, ఓటేస్తారు. ఆ వీడియోని అడిగితే ఇంత సినిమా డైలాగ్ అని చెప్పి మళ్ళీ దొరికిపోయినావా ఎలక్షన్ కమిషన్? ఒక రాజకీయ పార్టీ లాగా ఎందుకు వ్యవస్థ ప్రవర్తిస్తాను వీళ్ళు అంటే అసలు ఎటుపోతుంది దేశం, ఎటుపోతుంది ఈ రాజకీయం ఇట్లా? ఈ దీని మీద ఎందుకు ఎవరు చాలా మంది స్పందించాలి. కరెక్ట్ కరెక్ట్ ప్రశ్న రాహుల్ గాంధీ గారు లేవనెత్తిండ్రు. దీనికి ప్రతి దగ్గర ఉద్యమం తిరగా జరగాలి. కానీ ఎక్కడ ఎంతవరకు అంత రీతిలో జరుగుతలేదని చెప్పి మా అభిప్రాయం. ప్రతిపక్షాలు దేశంలో ఉన్న ప్రతి ఒక్క రాజకీయ నాయ నాయకుడు, నా రాజకీయ పార్టీ కూడా స్పందించాలి. ఇది స్పందించలేదంటే ఒక అధికార పక్షంతో కుమ్మక్కై ఉన్నట్టు మనం అర్థం చేసుకోవచ్చు. ఏదైతే ఎవరి మీద అయితే దొంగతనం చేస్తారో, ఎవరైతే లంగతనం చేస్తారో, ఎవరెవరైతే కేసులలో ఉంటారో వాళ్ళు భయానికి సెంట్రల్ గవర్నమెంట్ తోటి ముఖాలత అయి ఉన్నట్టే, అంటే వాళ్ళకు బెండ్ అయి ఉన్నట్టే. ఎందుకు ప్రశ్నిస్తలేరు? దేశంలో ఒకటే పార్టీ కాదు కదా ఉన్నది, పది పార్టీలు ఉన్నాయి. పది పార్టీలు ప్రశ్నిస్తూ ప్రశ్నించాలి కదా. అరే ఇట్లాంటి జరిగినప్పుడు ఈ ఎలక్షన్స్ ఇదంతా ఏంది, ఇదంతా ఏందన్నట్టు ఇక ఓట్లు చోరీ చేసుకున్నాడు, ఓట్ల దొంగతనం, ఓట్ చోరీ, ఓట్ చోరీ, ఓట్ చోరీ అని రాహుల్ గాంధీ గారు అంటున్నారు. అరే వారు ఉత్తగా అంటలేరు, ఎవిడెన్స్తో సహా ప్రూఫ్స్తో సహా నిరూపించారు. కాబట్టి ఏంటంటే మనం ప్రతి ఒక్కరం ఆలోచించాలి. లేదంటే నేను ఏదో కాంగ్రెస్ పార్టీ ఉన్నాయి, నేను ఈ వీడియో తీయట్లేదు. నేను B R S party station Ghanpur constituency B R S party కోఆర్డినేటర్ని, that too an educated. I have completed my M Tech.
గ్రౌండ్ లెవెల్లో కూడా ఒక ఎక్స్పీరియన్స్ ఉంది. మా మిస్సెస్ సర్పంచ్గా నేను కూడా ఎన్నో పదవులు చేశా, ఎన్నో ఇరవై ఐదు సంవత్సరాల నుంచి రాజకీయాలను చూసినాం. ఇది ఏ పార్టీ చేసినా తప్పే. గతంలో కాంగ్రెస్ వాళ్ళు చేసినా తప్పే, ఇప్పుడు బీజేపీ వాళ్ళు చేసినా తప్పే, రేపు ఇంకో దేశంలో వచ్చి ఏ పార్టీలు ఇట్లాంటి పనులు చేసినా తప్పే. దీని మీద ఖచ్చితమైన యాక్షన్స్ తీసుకోవాలి. యువత అంతా మేలుకోవాలి. ఈ వీడియో అంటే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే నిద్ర పట్టట్లేదు. సరే, రాజకీయాలలోకి రావాలి అని మంచి సదుద్దేశంతో వచ్చినాం. ఇప్పటికే విపరీతమైన డబ్బులు చేయబట్టి రాజకీయాలు కరప్షన్ భ్రష్టు పట్టిపోయినాయి. డబ్బులు చేయబట్టి భ్రష్టు పట్టి ఇది నెక్స్ట్ లెవెల్. ఒక్కొక్క దగ్గర ఫ్యాక్షన్ చేయబట్టి రాజకీయాలు భ్రష్టు పట్టి ఫ్యాక్షనిజం చూసి వాళ్ళు ఒక్కొక్క దౌర్జన్యాలు చేసి గెలవడం చూసినాం. తర్వాత డబ్బులు పంచి విచ్చలవిడిగా మద్యం పంచి డబ్బులు పంచి గెలవడం ఇంకో ట్రెండ్ చూసినాం. ఇప్పుడు ఇవన్నీ కాకుండా ఎబో ఆల్ అన్నట్టుగా డబ్బులు ఇవన్నీ కాదు, డైరెక్ట్ ఎలక్షన్ కమిషన్ మేనేజ్ చేసుకొని వాళ్ళే ఎట్లు పడితే అట్లా డిసైడ్ చేసే పద్ధతి అన్నట్టు. ఇది ఇంత దారుణంగా పోతుందంటే రేపు రేపు ఎట్లాంటి డిక్టేటర్షిప్ రాబోతుందో, ఎట్లాంటి ఏ దేశం, మన భారతదేశం ఏ అది అసలు ఏ కోణంలో పోతుంది, ఎటు ప్రయాణిస్తుందో కూడా తెలియని పరిస్థితి ఉంది. సో ప్రతి ఒక్కరు దీని గురించి ఆలోచించాలి. ప్రతి ఒక్కరు దీని మీద దృష్టి పెట్టి, ప్రతి ఒక్కరి చేతిలో ఒక మొబైల్ ఉంది. మొబైల్ ఉందంటే ఒక వెపన్ ఉన్నట్టే, ఒక తుపాకీ ఉన్నట్టే మీ చేతిలో. ప్రతి ఒక్కరు స్పందించండి. స్పందిస్తే కనీసం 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 మేము తప్పు చేసినాం, తప్పు చేసిన దొంగలు పుట్టలో ఉన్న పాములాగా బయటికి రావాలి, వారికి తగిన బుద్ధి చెప్పాలి. వారు ఎంత పెద్దోళ్ళైనా కానీ దానికి శిక్షార్హులే. ఇది చాలా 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 దేశంలోకెల్లా ఇది చాలా పెద్ద తప్పు. ఒక దొంగతనం కంటే ఓట్లను చోరీ చేసుడు అనేది చాలా పెద్ద దొంగ పెద్ద తప్పు. నమస్తే ఫ్రెండ్స్, మీ మనోజ్ రెడ్డి.